Vemulawada పట్టణంలో శివస్వాముల ఆధ్వర్యంలో నగర సంకీర్తన కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని భీమేశ్వర ఆలయం నుంచి శివస్వాములు శివుడి విగ్రహంతో పురవీధుల గుండా శోభయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాశివరాత్రిని పురస్కరించుకుని ఏకాదశి చివరి సోమవారం సందర్భంగా శివస్వాములంతా నగర సంకీర్తన కార్యక్రమం చేపడతామని, లోక కళ్యాణం లోక శ్రేయస్సు కోసం శివస్వాములంతా ఊరు చుట్టూ తిరగడం ఆనవాయితీగా వస్తుందన్నారు. అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ప్రతాప రామకృష్ణతో పాటు శివస్వాములు పాల్గొన్నారు.
D J Naresh Mix Ravi Teja D J Sounds D J Naresh exclusive remix. D J Naresh exclusive remix. D J Rakesh and D J Santosh from Vegeshala.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమ శివాయ. మరి vemulawada లో గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రారంభమైన శివదీక్షలు నేటికి అంచెలంచెలుగా పెరుగుకుంటూ స్వాములు దాదాపు వెయ్యి మందికి పైన దీక్ష స్వీకరించి మరి ఇష్ట నియమాలతోటి శివరాత్రి రోజు దాకా స్వాములందరూ కూడా దీక్షలో ఉండి శివరాత్రి రోజు మాలవీరణ గావించే క్రమంలో మరి చివరి సోమవారం లేదా ఏకాదశి రోజు అనాదిగా వస్తున్నది. నగర సంకీర్తన పేరుతోటి మనం పురవీధుల గుండా లోక కళ్యాణార్థం, లోక శ్రేయస్కరం కోసం స్వాములందరం కూడా ఒకసారి ఊరు చుట్టూ తిరగడం అనేది ఆనవాయితీ. అందులో భాగంగా ఈరోజు స్వాములందరం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రతాప రామకృష్ణ గారికి కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్వాములందరికీ కూడా మా శివదీక్ష సేవా సమితి ట్రస్ట్ సభ్యులు ముప్పై ఒక్క మందికి కూడా ఈ సందర్భంగా.
సృష్టి స్థితి లయకారకుడు శివుడు. మన హిందూ ధర్మం చెప్తా ఉంది, శివుని ఆజ్ఞ లేకుండా చీమైన ఎక్కడ కదలదనేది. మరి అలాంటి శివభక్తులు మనం ప్రత్యేకంగా దక్షిణ కాశీగా చెప్పుకునే రాజరాజేశ్వర సన్నిధిలో జన్మించడం ఎంతో ఉత్తమం. ఒక్కసారి మనకు కూడా ఆ భగవంతుడు ఇచ్చిన వరం. ఈ సందర్భంగా మన గల తల్లిదండ్రులకు కూడా ఆ ఈ పుణ్యఫలం దక్కాలి. వాళ్ళకు కూడా లక్షలాది మంది, కోట్లాది మంది ఈ దేవుని దర్శనాని కోసం ప్రత్యేకంగా వస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ప్రతి వాళ్ళు కూడా మొన్న నరేంద్ర మోడీ గారు రావడం ఏదైతున్నదో ఈ దక్షిణ కాశీ రాజరాజేశ్వర ప్రాశస్త్యత కూడా వెలుగులోకి వచ్చింది. మనకు కేవలం ఒకటి రోజు ట్విట్టర్లో చూస్తే ఆయన వచ్చిన తర్వాత వచ్చేప్పటికి కోటి పెరిగింది, మూడు కోట్ల మంది చూసింది. మరి అంత మహత్తున్న శివుని సన్నిధానంలో మీరు శివదీక్ష చేసుకొని ఆ నైతిక విలువల కోసం, వ్యక్తిగత స్వలాభాల కోసం కూడా సమాజం నైతికతను ఉండాలంటే భగవంతుని భక్తి కావాలి, ఆ దీక్షలు కావాలి. మనం చేసే తెలిసి తెలియక అనేక పాపాలు చేస్తూనే ఉన్నాం, ఒప్పులు చేస్తూ ఉన్నాం. హిందూ ధర్మం చెప్తా ఉన్నది ఎక్కడికక్కడనే మన పాప ప్రక్షాళన చేసుకోవాలి. ప్రక్షాళనకు ఒకటే మార్గం, స్నానం చేస్తే శరీరం దుమ్ము దులిపోతుంది. కానీ మానసిక ప్రక్షాళన భక్తి లేకుంటే, దేవుని మీద దయా భక్తి లేకున్నట్టయితే ఆ మానసిక ప్రక్షాళన ఉండదు. మానసికంగా మనస్సును శుభ్రపరిచేదే భక్తి, దేవుడు. మరి ఆ రకంగా మనందరం కూడా దాదాపు రెండు వందల పది నుంచి కూడా మరి ఈ సంవత్సరం అయితే మిత్రులు చెప్తా ఉన్నారు చాలామంది, దాదాపు వెయ్యి పదిహేను మందికి అన్నదానం నడుస్తూ ఉంది. అది కూడా భగవంతుడి కృపనే. ఒక్కొక్కసారి ధర్మకార్యాలు ఏమవుతున్నాయో చాలా కష్టం. ఉదాహరణకు ఈ ఇవాళ ర్యాలీ ఉంది, రమ్మంటే రారు, ఒక పార్టీ పెట్టండి, సాయంత్రం వరకు మాత్రం ఫుల్ ప్యాక్ అవుతాం మనం. అందుకోసం కలికాలం ఇది, భగవంతుడికి ధ్యానం మళ్ళకుండా అధర్మానికే తీసుకుపోయే ప్రయత్నం కలిపురుషుడు చేస్తూ ఉన్నాడు కనుక మనందరం కూడా శివ సాన్నిధ్యంలో ఉన్నాం, శివుని భక్తులు ఉన్నాం. శివుని ఏవైతున్నదో ఆ శివుని రాజరాజేశ్వర ఆశీర్వాదం సమాజం మీద ఉండాలి, శివభక్తి చేస్తున్న మీ మీద ఉండాలి, మీ పిల్లల మీద ఉండాలి కోరుతూ మీ అందరూ కూడా నిజంగా కూడా మన నిన్న కూడా చాలా సినిమా చూసినట్టయితే శివాజీ ఒక పెద్ద శివభక్తుడు, హిందూ ధర్మం కోసం ఏ రకంగా త్యాగం చేసిండో ఆయన చూస్తూ ఉన్నాడు, ఆయన కొడుకు చెప్తా ఉన్నాడు కనుక ధర్మం కోసం కూడా పోరాడాలి.
ధర్మం లేకుండా హిందూ ధర్మం గిట్ట పక్కకు జరిగినట్టయితే దేవాలయాలు కానీ గుళ్ళు కానీ ఉండే పరిస్థితి లేదు. చూడసే పార్టీలలో డిఫరెంట్ ఆఫ్ పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. అందరం కూడా హిందూ ధర్మం కోసం పాటుపడితేనే, హిందూ ధర్మం ఉంటేనే ఈ సిద్ధాంతాలన్నీ మనకుంటాయి కనుక మనందరం కూడా హిందూ ధర్మం కూడా పాటుపడడానికి కోరుతూ ఉన్నాం. మరొక్కసారి కూడా దీంట్లో పాల్గొన్న శ్రీధర్ గారికి, శ్రీ గారికి, రవి గారికి కూడా మొట్టమొదటి చాలా కష్టపడతా ఉన్నారు. వారందరూ కూడా.